Hi, hello, నమస్తే friends, welcome to my channel Vijayamavuru. Friends, మన దేశంలో ప్రతిరోజు మొట్టమొదట సూర్యుడిని చూడగలిగేవారు ఎవరో తెలుసా? అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ వాసులు. ఎందుకంటే మన దేశంలో సూర్యుడు మొట్టమొదట కనబడేది అక్కడే కాబట్టి. తవాంగ్ పేరు దగ్గర నుంచి అక్కడి వాతావరణం వరకు ప్రతి విషయంలోనూ వైవిధ్యం కలిగిన ప్రాంతం. ఈ ప్రాంతం పొరుగు దేశాలతో తరచుగా వచ్చే సరిహద్దు ఘర్షణలకు కేంద్రం కూడా. బౌద్ధులకు అత్యంత ముఖ్యమైన సందర్శనీయ స్థలం. బౌద్ధ ఆరామాలకు పెట్టింది పేరు. అన్నిటికంటే ముందు చెప్పుకోవాల్సింది తవాంగ్ ప్రకృతి సౌందర్యం. సో సూర్యుడు మొట్టమొదట తవాంగ్లోనే ఎందుకు కనిపిస్తాడు? అసలు అక్కడ సరిహద్దు గొడవలేంటి? తవాంగ్ అంత అందమైన ప్రదేశమా? ఇవన్నీ చూద్దాం. దానికంటే ముందు క్రింద రైట్ సైడ్ కనబడుతున్న రెడ్ బటన్ మీద క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నా ఛానల్ అప్డేట్స్ అన్నీ మీ ఈమెయిల్లో చేరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం అయిపోయింది కదూ, ఇక టాపిక్లోకి వచ్చేస్తాను. Tawang ఓ wonderful tourist place. బౌద్ధ మఠాలతో, అడుగడుగునా గుంపులు గుంపులుగా కనబడే బౌద్ధ భిక్షువులతో, బ్యూటిఫుల్ లొకేషన్స్తో, మంచు కప్పిన పర్వతాలతో, ఎత్తైన జలపాతాలతో లైఫ్లో ఒక్కసారైనా వెళ్లాలనిపించే ప్లేస్ తవాంగ్. ప్రపంచంలో సూర్యుణ్ణి మొట్టమొదటగా చూసేది జపాన్ వాళ్లైతే, మన దేశంలో మాత్రం మొట్టమొదట సూర్యుణ్ణి చూడగలవారు తవాంగ్ వాసులే. హిమాలయ పర్వతాల మీద ఇంచుమించు 12,000 అడుగుల ఎత్తున ఉండడం వల్లనే ఇక్కడి వారు సూర్యుణ్ణి అందరికంటే ముందు చూడగలుగుతున్నారు. తవాంగ్ అరుణాచల్ ప్రదేశ్లో ఒక జిల్లా, జిల్లా కేంద్రం కూడా ఇదే. ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది తవాంగ్ మఠం. సముద్ర మట్టానికి 3,500 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ మఠం. 400 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ మఠానికి పెద్ద చరిత్రే ఉంది. బౌద్ధ గురువు మేరాక్ లామా లోడ్రే స్థాపించినట్టు చెప్పే ఈ మఠం ఆసియాలోనే అతిపెద్ద బౌద్ధ మఠాలలో రెండోదట. లాసాలోని పోతలా మఠం తరువాత ఇదే పెద్దది. ఇక భారతదేశం విషయానికొస్తే అతిపెద్ద బౌద్ధ మఠం ఇదేనని చెప్తారు. ఇందులో 28 అడుగుల బంగారపు బుద్ధ విగ్రహం ప్రధాన ఆకర్షణ. ఈ మఠంలో మరో చెప్పుకోదగిన విషయం అతి పురాతనమైనటువంటి వ్రాతప్రతులు. బుద్ధుని అవశేషాలు కూడా ఇందులో ఉన్నాయని చెప్తారు. తవాంగ్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉర్గెలింగ్ ఆశ్రమంలో 6వ దలైలామా పుట్టాడని కూడా చెప్తారు. అసలు తవాంగ్ అన్న పేరు వెనుక ఒక ఆసక్తికరమైన కథనం ఉందట. లామా మఠం నిర్మించడానికి తగిన స్థలం కోసం వెతుకుతూ ఉండగా ఒక గుర్రం ఈ స్థలాన్ని చూపించిందని అక్కడి ప్రజల నమ్మకం. తా అంటే గుర్రమని, వాంగ్ అంటే ఆశీస్సులని టిబెటన్ భాషలో అర్థాన్ని చెప్తారు. ఒక దైవ సంబంధమైన గుర్రం ఆశీస్సులతో కనుగొనబడిన ప్రదేశం కాబట్టి దీనికి తవాంగ్ అన్న పేరు స్థిరపడిందట.
ఇక ఇక్కడ చూడవలసిన మరొక ప్రసిద్ధ స్థలం వార్ మెమోరియల్. 1962లో చైనాతో జరిగిన యుద్ధంలో అత్యంత వీరోచితంగా పోరాడి వీరమరణం పొందిన భారత సైనికుడి స్మారకార్థం ఏర్పాటు చేసిన చిహ్నాన్ని కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది శీలాపాస్లోని జస్వంత్ ఘర్లో ఉంది. బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలి వెళ్లిపోతూ ఏర్పరిచిన మక్మోహన్ సరిహద్దు రేఖ ప్రకారం తవాంగ్ మఠం మన అధీనంలోకి వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంతో పాటు ఇక్కడి మరికొన్ని ప్రాంతాలు కూడా తమవే అంటున్న చైనాతో ఈ ప్రాంతంలో తరచూ ఘర్షణలు జరగడం మనం నిత్యం వార్తల్లో వింటూనే ఉన్నాం. సరిహద్దు ప్రాంతం కాబట్టి ఇక్కడ సైనికుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రాంతానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ఇక ఈ ప్రాంత చరిత్ర విషయానికి వస్తే దీనికి శతాబ్దాల చరిత్ర ఉంది. క్రీస్తు పూర్వం 500-600 మధ్యలో లోమన్లు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. తరువాత టిబెట్, ఆ తరువాత భూటాన్లు ఈ ప్రాంతాన్ని వశపరుచుకున్నాయి. చారిత్రకంగా ఈ ప్రాంతం టిబెట్లో భాగంగా ఉన్నప్పటికీ 1914లో బ్రిటిష్ ఇండియా టిబెట్ల మధ్య జరిగిన సరిహద్దు నిర్ణయాల్లో తవాంగ్ను బ్రిటిష్ ప్రభుత్వానికి వదులుకుంది టిబెట్. 1335లో టిబెట్ అనుమతి లేకుండా బ్రిటిష్ బొటానిస్ట్ ఫ్రాంక్ గింగ్టన్ సెలాపాస్ను దాటి వెళ్లిన సందర్భంలో టిబెట్ ప్రభుత్వం ఆయన్ని బంధించిందట. ఇలా బంధించిన సమయం అతి కొద్ది సమయమే అయినప్పటికీ ఈ విషయం మాత్రం బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఆలోచనలో పడేసింది. వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం ఆధారాలను పరిశీలించి తవాంగ్ను స్వాధీనం చేసుకోవడానికి టిబెట్ మీదకు కెప్టెన్ జిఎస్ లైట్ పూట్ నాయకత్వంలో సైన్యాన్ని పంపించింది. లైట్ పూట్ ప్రయత్నం చక్కటి ఫలితాన్నిచ్చినప్పటికీ భూ సంబంధమైన మార్పులు మాత్రం ఏదీ జరగలేదట. 1941లో జపాన్ యుద్ధం ఆరంభించిన తర్వాత అస్సాం ప్రభుత్వం తమ అధీనంలో ఉన్న ఈశాన్య భూభాగం సరిహద్దుల విషయంలో జాగ్రత్త పడి సరిహద్దులను సరిచూసుకుంది. ఆ తర్వాత అదే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంగా మారింది. 1944లో పిఎం మిల్స్ రేంజర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అధికారిక సరిహద్దులను తవాంగ్ వరకు విస్తరించి పటిష్టపరిచాడు. స్వాతంత్రం తర్వాత కూడా ఆ పరిస్థితి ఇలాగే కొనసాగింది. 1950లో చైనా టిబెట్ను స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత అస్సాం ప్రభుత్వం తవాంగ్ మార్గంలో ఉన్న మిగిలిన టిబెటన్లను పంపించేసి ఈ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకుంది. అప్పట్నుంచి తరచుగా ఈ ప్రాంతం సరిహద్దు వివాదాలకు కేంద్రంగానే ఉంటోంది. ఈ సరిహద్దు గొడవల సంగతి అలా ఉంచితే Tawang most beautiful tourist place. మంచు వర్షాలు, డిఫరెంట్గా కనబడే నీలిరంగు వాటర్ ఫాల్స్ ఇక్కడి ప్రత్యేకత. మంచు పర్వతాల మధ్య అందమైన లోయలతో, ఎత్తైన జలపాతాలతో, విలక్షణమైన సంస్కృతి సంప్రదాయాలతో వెలిగిపోయే భూలోక స్వర్గం తవాంగ్. అందుకే సంవత్సరం పొడుగునా టూరిస్టులతో కళకళలాడుతూనే ఉంటుంది తవాంగ్. ఇది మన దేశంలో సూర్యుడు మొట్టమొదట కనబడే తవాంగ్ విశేషాలు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని విశేషాల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్, Vijayamavuru.